Audio Jungle. Audio Jungle.
పెట్టుకున్నావా క్యారేజీ? బాటిల్ పెట్టుకుంటున్నావా? బాటిల్ ఇక్కడ పెట్టుకో, అక్కడ పట్టదు. ఈ జిప్పుది ఇక్కడ పట్టిందిలే, ఇక్కడే పెట్టేసుకో. జిప్పు వేసేసుకో, ఇది ఇది వేసుకో. మరి స్నాక్స్ స్నాక్స్ కవర్ ఉంది కదా, అది ఎక్కడ పెడతావు? తగిలించుకున్న బ్యాగ్ ఏది వెనక్కి తిరిగి. ఓకే, వెళ్ళొస్తావా స్కూల్కి? ఏడుస్తావా? స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడవకుండా వెళ్ళాలి కదా, గుడ్ గర్లేనా? Okay, bye. Okay, వేసుకో. బాయ్ పండు. ఏడవకూడదు, ఇప్పుడు దాకా టైం అవుతుంది, వచ్చేసావా?